దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన ద్వారా మనకు అన్నిటిలో విజయం. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉంటూ ఉన్నావో, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన ద్వారా మనకు అన్నిటిలో కూడా విజయం అంట. దేవుని బిడ్డలారా, వివాహము కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? గర్భము రానటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారా? అప్పుల బాధలో ఉన్నారా? అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారా? ఎంతగా ప్రార్థన చేసుకుందాం అనుకున్నా కూడా ప్రార్థనకు మనసు రాకుండా ఉంటూ ఉందా? ఆత్మీయంగా శారీరకంగా కూడా నీవు ఎదగలేక కృంగిపోయేటటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావా? ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, మనకు అన్నిటిలో విజయమునిస్తాడట దేవుడు. దేవుని బిడ్డలారా, దేవుని యందు నువ్వు విశ్వసించు, నమ్మకం కలిగి ఉండి ఈ మాట పైన. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాట. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట నువ్వు ఆలకించినట్లయితే నీ జీవితంలో అన్నీ కూడా జయమే. వాక్యం సెలవిస్తుంది కదా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉన్నది. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. అవును దేవుని బిడ్డలారా, మనలను ప్రేమించినటువంటి దేవుని ద్వారానే మనకు ఇలాంటి పరిస్థితులన్నిటిలో నుండి కూడా విజయాన్ని ఇస్తూ ఉన్నాడు. విజయమునిచ్చే దేవుడు నీకు నాకు మనందరికీ కూడా ఆయన తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉండడమే కాకుండా ఆయన మనలందరినీ కూడా ప్రేమించేటటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకనే ఆయన ద్వారా ప్రతి విషయంలో మనకి విజయం పొందుకుంటూ ఉన్నాము దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి. ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ మాట మీరు అనాలి. వాక్యం వింటున్నటువంటి మీరు ఈ మాట అనండి, ఆయన నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు అనండి. లేదా ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు అని చెప్పి మీ కుటుంబంతో మాట్లాడండి. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను, మన కుటుంబాన్ని, మనలందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టే మనకు అన్నిటి విషయంలో కూడా ఆయన విజయమునిస్తూ ఉన్నాడు, జయ జీవితమునిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఎంత గొప్ప దేవుడంటే నువ్వు ఏది కావాలని కోరుకుంటావో అది ఆయన నీకు ఇస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ లూకా సువార్త 11వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది.
అడుగు ప్రతి వానికి ఇవ్వబడును, వెతుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే దేవుని బిడ్డ తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగియుండగా, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే దేవుని బిడ్డలారా. అడుగు ప్రతి వానికి కూడా ఇవ్వబడునంట. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన ప్రేమ నీతో ఉంటుంది దేవుని బిడ్డలారా. లోకంలో మనము మరణించినంత వరకు ఆయన ప్రేమ ఉంటుంది. తద్వారా మన ఆత్మ ఆయన సన్నిధికి చేరేంత వరకు యుగ యుగములు కూడా ఆయన ప్రేమ, ఆయన తోడు మనపైనే ఉంటుంది దేవుని బిడ్డలారా. ఈ లోక ప్రేమలు మధ్య వరకే, కొంతకాలము వరకే. చివరి వరకు ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. చివరి వరకు ఆయన మనకు తోడు ఉంటున్నాడు. చివరి వరకు అన్నిటిలో కూడా ఆయన మనకి విజయమునిస్తూ ఉన్నాడు. నీవు భయపడక, అధైర్యపడక, దేవుడు ఈరోజు నీతో ఇచ్చినటువంటి మాటను పట్టుకొని నువ్వు ప్రార్థించినట్లయితే నీ జీవితంలో విజయాన్ని చూస్తావు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. యూదావారలారా, యెరూషలేము వారలారా, మీరు యుద్ధ పక్తులు తీర్చి నిలవబడుడి. మీతో కూడనున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. దేవుని బిడ్డలారా, ఎలాంటి సమస్యలు మీరు ఎదుర్కొంటూ ఉన్నారో భయపడకండి. యెహోవా మీతో కూడా ఉంటూ ఉన్నాడు, మీకు తోడుగా ఉంటూ ఉన్నాడు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మీకు అన్నిటి విషయంలో కూడా ఆయన మీకు విజయమునిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు నీ కుటుంబం అంతా కూడా కలిసి ఆయనను మీరు అడిగినట్లయితే, ప్రార్థించినట్లయితే, మొరపెట్టినట్లయితే, ఈరోజు దేవుడు నీతో మాట్లాడిన మాటని మీ కుటుంబంలో నెరవేర్చి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.